కార్తీక పురాణము 14వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ముందుగా దేవుణ్ణి ఒక్కసారి ప్రార్థిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణం 14వ రోజు పారాయణమును ఆరంభించబోతున్నాం. కార్తీక మాసమున ప్రతిరోజు ప్రత్యేకం కలదే, కానీ ఈ 14వ రోజు అనేది ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక గడియగా చెప్పబడింది. అలాగే ఈరోజు శివపార్వతులు కైలాసంలో విరాజిల్లుతూ భక్తులపై తమ అనుగ్రహ దృష్టిని ప్రసరిస్తారట. దేవతలందరూ ఆ దివ్య దర్శనానికి హాజరై శివుని పాదసేవన చేస్తారు. ఆ సమయంలో శ్రీ కుమారస్వామి అయిన సుబ్రహ్మణ్యుడు తన తల్లిదండ్రులను ప్రశ్నిస్తూ, ఓ పరమేశ్వర, ఈ కార్తీక మాసంలో భక్తులు ఏ విధంగా పూజలు చేయగలరు? ఎలాంటి నియమాలను పాటించాలి? ఎవరైతే దీపదానాలు చేస్తారో వారికి కలిగే ఫలితమేమిటి అని వినయపూర్వకంగా అడిగాడు. తులసి, గంగా, చంద్రుడు మరియు కార్తీక దీపము ఈ నాలుగు ఎక్కడ ఉంటాయో అక్కడ పాపం నిలవదు. ఈరోజు పారాయణంలో మరో ముఖ్యమైన భాగం తులసి దామోదర సమన్వదం. శ్రీమతి తులసీదేవి విష్ణుమూర్తిని స్మరించి తన భక్తులలో మునిగిపోయి ఆత్మార్పణ చేసిందని పురాణం చెబుతుంది. దేవతలు ఈ దినాన దీపాలు వెలిగించి తులసి వద్ద దామోదరాయ నమః అంటూ దీపారాధన చేసినప్పుడు ఆ ప్రదేశం స్వర్ణతీర్థమయమవుతుంది. పారాయణం విన్నవారు పూర్వజన్మ పాపాలు క్షయించుకొని పుణ్యఫలాలను పొందుతారు. గృహంలో శాంతి, ఐశ్వర్యము, సంతానము, సౌభాగ్యము వర్ధిల్లుతాయి. అందుకే ఈరోజు మనం కూడా మన హృదయంలో భక్తితో దీపం వెలిగించి శ్రీ తులసీదేవిని, శ్రీ దామోదరుణ్ణి మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని స్మరించాలి. కార్తీక మాసం చివరి దశల్లో ఈ 14వ రోజు అత్యంత పవిత్రమైనది. మనము మన హృదయాన్ని శుద్ధి చేసుకుని జపం, దీపదానం, పుణ్యకార్యాలు చేస్తే శివ విష్ణు అనుగ్రహం పొందగలము. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 14వ రోజు పారాయణము ముగింపు.